తలసరి అప్పు 2.12 లక్షలు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం రాష్ట్ర జనాభా 3.54 కోట్లు అని తేలింది. మొత్తం 7.52 లక్షల కోట్ల రుణాన్ని జనాభా సంఖ్యతో భాగిస్తే తలసరి రుణభారం 2,12,623గా తేలింది. ఈ ఏడాది రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి అంటే GSDP విలువలో 28% వరకు రుణభారం ఉన్నట్లు ఆర్థిక శాఖ వివరించింది. వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే 2025-26 ఆఖరికల్లా మొత్తం రుణభారం 8.06 లక్షల కోట్లకు చేరుతుందని తెలిపింది. GSDPలో ఇది 28.1%కి సమానమని వివరించింది. వచ్చే ఏడాది రాష్ట్ర ఆదాయం కన్నా వ్యయం ఎక్కువగా ఉంటుందని, ఆర్థిక ద్రవలోటున పూడ్చుకునేందుకు కొత్త రుణాల కింద 63,639 కోట్లు సేకరించాల్సి ఉంటుందని అంచనా వేసింది. వీటితో కలిపి వచ్చే ఏడాది ఆఖరుకు రుణభారం 8.06 లక్షల కోట్లకు చేరనుంది. బడ్జెట్లో ముందుగా వేసిన అంచనా కన్నా అధికంగా ఒక్కోసారి కొత్త రుణాలను సేకరించాల్సి వస్తుంది. ప్రభుత్వ వ్యయం పెరుగుతుండటమే ఇందుకు ప్రధాన కారణం. వివిధ ప్రాజెక్టులకు కార్పొరేషన్లు తీసుకున్న పూచీకత్తు రుణాలపై రాష్ట్ర ప్రభుత్వం ఆంక్షలు విధించింది. ఎంతో అవసరమైతే తప్ప పూచీకత్తు రుణాలను అనుమతి ఇవ్వడం లేదు. గతంలో తీసుకున్న రుణాల్లో 1,17,109 కోట్లను సంబంధిత కార్పొరేషన్లు చెల్లించలేని పరిస్థితి ఏర్పడడంతో ప్రభుత్వమే కట్టాల్సి వస్తుంది. గతంలో తీసుకున్న రుణాలపై వడ్డీ, అసలు కిస్తీలకు నెలా నెలా చెల్లించాల్సిన సొమ్ము 6,000 కోట్లకు చేరినట్లు ఆర్థిక శాఖ అంచనా. వడ్డీల కిస్తీల కింద ఈ ఏడాది 17,729.77 కోట్లు చెల్లించగా వచ్చే ఆర్థిక సంవత్సరంలో 19,369 కోట్లు కట్టాల్సి ఉంటుందని బడ్జెట్లో ప్రభుత్వం తెలిపింది. ఇవి కాకుండా రుణాల అసలు సొమ్ము కిస్తీల కింద మరికొంత చెల్లించాలి. ప్రభుత్వం కొత్తగా తీసుకునే రుణాల సొమ్ము ఈ కిస్తీలకి అధికంగా వేస్తున్నట్లు ఆర్థిక శాఖ వర్గాలు తెలిపాయి. కిస్తీలు కట్టడానికి నెలా నెలా 1వ తేదీనే ఉద్యోగులకు జీతాలు, పింఛన్లు చెల్లించడానికి నిధులు సర్దుబాటు చేయడానికి రిజర్వ్ బ్యాంక్ నుండి ఏ బదులు అంటే వే అండ్ మీన్స్ విధానంలో తాత్కాలిక అప్పులు కూడా తీసుకుని తర్వాత తిరిగి చెల్లిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం కొత్త రుణాల సేకరిస్తేనే పాత బకాయిల కిస్తీలకు సొమ్ము చెల్లించే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రస్తుతం రాష్ట్ర ప్రజలపై తలసరి రుణభారం 2.12 లక్షలు దాటింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అంటే 2024-25 ఆఖరికల్లా రాష్ట్రం మొత్తం రుణభారం 7.52 లక్షల కోట్లు దాటుతుందని కొత్త బడ్జెట్లో వెల్లడించింది. వీటిలో ప్రభుత్వం నేరుగా తీసుకున్న రుణాలు 4,51,203 కోట్లు ఉన్నాయి. మిగిలిన 3,01,484 కోట్లను పూచీకత్తు అంటే గ్యారంటీతో వివిధ ప్రాజెక్టులు, పథకాల కోసం కార్పొరేషన్లు తీసుకున్నవని బడ్జెట్లో వివరించింది.